పోనమ్మా, ఏమైతే గోడ కట్టలే నువ్వు? ఎక్కడ పెట్టి గుండు గోడ? ఇది ఇంకా గోడ కట్టలేదు కదా రాజా, జీజీఎంపీనే కదా.
లేదు, జనరల్ ఫండ్.
కట్టించుకో. ఏమో బాగున్నారా? బాగున్నా. దా పద, దా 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 తల్లి. మీరు కొడుతురండి, టెంకాయలు కొట్టు, మీరే కొడుతురండి. నువ్వు కొట్టు ఫస్ట్, కౌన్సిలర్ గారు చూడైనా కొట్టు. రాండి అమ్మా. ఎవరు ఏజెన్సీ ఎవరు దీనికి?
నా రామాయణ
ఇది రామాయుడే. ఏ ఏ ఏ సందులు పెట్టినావు ఇక్కడ?
అనిల్ అనిల్
ఆరు రోడ్లా? ఎన్ని? ఆరు రోడ్లు ఉన్నాయా? కానీమ్మా మీదేపా కొట్టు కొట్టు కొంచెం. ఊయ్, ఏం పేరు పెట్టినారు?
Vinisha Sai sir.
Vinisha Sai. చాలా పెద్ద పేరు పెట్టినావా? అవునా? హ్యాపీ బర్త్డే నానా. మీరు కానివ్వండి, నువ్వు కానీ తల్లి. దా ఇటుదా సమయ. అది మీ నీది నీది జీజీఎంపీ అయిపోయిందా? అయినైతే
రా రా
ఈ ఏరియాలో అన్నీ అయిపోయినాయి జీజీఎంపీ అన్నీ? ఒకటేదో ఉంది కదా,
సచివాలయం ముందర క్యాన్సిల్ చేద్దామన్నాం, క్యాన్సిల్ చేద్దామన్నాం, చేయడం లేదేనా?
అది కూడా జీజీఎంపీనే కదా అది. చేస్తారు చేస్తారు ఈరోజు చేస్తారు.
ఏమో అందరూ చాలా అడుగుతున్నారు.
చిన్నదే కదా. ఆ కాలం మేము ఆల్రెడీ టెండర్లు పిలిచినా ఈ దొరే వేయాల, మేము కాదా? అంతా అయిపోయింది
అందరూ డిమాండ్ ఎక్కువ ఉంది. అది
అంతా. అక్కడంతా డెబ్రీస్ ఉందని చూడండి. ఈరోజు చేశారా?
అది ఫ్రీక్వెంట్ డాక్టర్లు ఫ్రీక్వెంట్గా వస్తూ వస్తుంటుంది, చేస్తూనే ఉంటాం, వస్తూనే ఉంటాం.
ఏమ్మా కుటే బండి కుట్టు పోరా కుట్టుపో.
గ్రిల్ పెట్టేయాలి సార్ అంతే. గ్రిల్కి మించినది లేదు, ఆ ప్లాస్టిక్ అంతా దానిలో వస్తుంది. Thank you. ఇటు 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 సాయి తీసుకోరా. బర్త్డే. అయ్యో అన్ని పూలు నీకే.
రామ్మా
కానివ్వండి.
దాన్ని మా మీరు కొంత ఆడవాళ్ళు కొంతమంది అటువైపు నిలబడండి, మీ సందుల రోడ్లు మీరే
దా ప్రకాశ దా రా.
లేండి, మీరు నిలబడండి, మేము అటువైపు పోదాం. దా మీరు అటు అటు అటే ఉండండి. అయిపోయినా టెంకాయలు? కొట్టు తల్లి, కొట్టమ్మా. షూ వేసుకున్నా.
వాళ్ళు ఆడోళ్ళు
వాళ్ళు.
అంతే.
అటువైపు నిల్చోండి అమ్మా, అటువైపు నిల్చోండి. దా దా ముందుకు రండి అమ్మా. వాడు నువ్వు అటుపోతారా? అడుగు అడుగు. బాగానే ఉందా కాలు? అటు ఇగ్గండి అమ్మా. ఇగో ఇగో అటువైపు ఇగ్గండి. రైట్. రామయ్య ఏడు పోయినాడా? అయ్యా
రామయ్య
పోయినాడా? ముందుకు పోయినాడా? సరే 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 రైట్ మా, తొందరలోనే చేపించేస్తారులేమ్మా ఇవి. సరేనా? ఈ గోడ ఆల్రెడీ టెండర్లు పిలిచాం తల్లి, అయిపోయింది. మా ఇనైతులానే చేయాలి, ఆయన ఆడ దొర ఆడున్నాడు. ఇప్పుడు ఇవన్నీ పిలిచేసినాం, ఈ ఆరు సందులకి అవే పిలిచాం.
మాకు రోడ్డు కావాలి సార్, చాలా గలీజ్ ఉంది.
ఇదే పెట్టేశారమ్మా.
రెండు రోజులే, రెండు ఒక్క నిమిషం తల్లి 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 రెండు రోజుల కిందట క్లీన్ చేసినామా, దాంట్లో నుంచి తడి ఎంత పోవాలమ్మా.
మాకైతే రోగాలు వస్తున్నాయి ఈ మొక్కలు. రెండు రోజులు కాదు, నెల అవుతా సార్ క్లీన్ చేసి.
ఇది ఎత్తే ఎన్నాళ్ళు అయింది తిరుమల?
టెన్ డేస్
టెన్ డేస్ కాదు సార్, ఒక దసరా పండగ వారం ఉన్నట్లుగా ఎత్తేసిండేది
ఇది టెన్ డేస్ అయింది.
వర్షం పడింది సార్, మళ్ళీ వర్షం పడి
అది.
మళ్ళీ ముందు ఎత్తే
దాన్ని అట్లా
మేము ఎట్లుండాలి ఇండ్ల కాడ సార్, కాలువ కట్టారు.
ఒక్క నిమిషం ఉండే,
మాకు ఇంత అద్భుతం, డైలీ హాస్పిటల్ తిరుగుతున్నాం మేము.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం. సింపుల్, దానిలో అంతా వేసేది మనమే, వేరే వాళ్ళు ఎవడు వేయటంలే.